అందరికీ నమస్కారం. Welcome back to my channel M Sailaja. ముందుగా అందరికీ లక్ష్మీ శారద బుక్ స్టాల్ తరపున విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు మన మహబూబాబాద్లో వాసవి క్లబ్ కపుల్స్ ఆధ్వర్యంలో ఉగాది సంబరాలు రంగరంగ వైభవంగా జరిగినాయి. ఈ కార్యక్రమంలో భాగంగా కవులకి సన్మానము, శ్రీ నృత్య అకాడమీ వారి పిల్లలచే నృత్య ప్రదర్శన, చిన్నారులకి సాంప్రదాయ దుస్తుల పోటీ, ఈ పోటీలో గెలిచిన వారికి బహుమతులు, అయ్యగారితో పంచాంగ శ్రవణము, మనకి నరసింహమూర్తి అయ్యగారితో దైదీప్యమాన్యంగా పంచాంగ శ్రవణం జరిగిందండి. ఈ విధంగా రంగరంగ వైభవంగా అయితే మేము ఉగాది సంబరాలు.
ఓం వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకి. విష్ణుదేవతాభ్యో నమః. ఆశీనులైనటువంటి పెద్దలు, సభలో ఉన్నటువంటి ఈ పంచాంగ శ్రవణ కార్యక్రమం, మిగతా కార్యక్రమాలకు వేంచేసినటువంటి మన వైశ్య బృందానికి, స్త్రీ స్త్రీ బృందానికి, పురుషులకు, స్త్రీలకు, పిల్లలకు, పెద్దలకు అందరికీ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. స్వస్తి సర్వేషాం సమస్త సన్మంగళాని భవంతు. నేడు చాలా సుదినం. విశ్వావసునామ సంవత్సరానికి స్వాగతం చెప్తూ ఉన్నాం. వారం ప్రకారం ఈ ఈ విశ్వావసునామ సంవత్సరం అని పేరు ఈ సంవత్సరానికి. ఈ సంవత్సరంలో ఏ రోజు ప్రారంభమైతే సంవత్సరం ఆ రోజుకు ఆ వారానికి అధిపతి అయినటువంటి ఆయన రాజుగా ఉంటాడు. ఇవాళ ఆదివారం ప్రారంభమైంది. ఆదివారానికి అధిపతి ఎవరంటే సూర్యుడు, రవి. ఈ సంవత్సరానికి సూర్యుడు రాజు. అట్లాగే ఆ సూర్యనారాయణమూర్తి, సూర్యుడి వల్ల మనం కలిగేది ఏమిటి? ఆరోగ్యం, భాస్కర. ఎందుకంటే సంవత్సరంలో మొదటి పండుగ ఇది. వస్త్రై ఆభరణై దేహం అలంకృత్య తతశుచి. వస్త్రాభరణములు అలంకారం చేసుకుని నూతన వస్త్రాలు కట్టుకొని నింబ కుసుమ భక్షణం, అంటే వేప పువ్వుతో తయారు చేసినటువంటి యొక్క పచ్చడిని, ఆ నీళ్లను తీర్థంగా తీసుకోవాలి. షడ్రుచులతో కూడుకున్నటువంటి పులుపు, కారం, తీపి, ఒగరు, చేదు అన్నీ కలిపినటువంటి ప్రసాదాన్ని భక్షితం పూర్వయామేన తద్వర్షం సుఖదాయకం. పంచ అంటే ఐదు అంగములు. ఏమిటి అంగములు? తిథి, వారం, నక్షత్రం, యోగం, కరణం అని. అందరికీ తెలిసిన మూడే: తిథి, వారం, నక్షత్రం. యోగ కరణాలు పంచాంగంలో ఉంటుంది, అది శాస్త్రం చూసిన వాడికి తెలుస్తుంది. ఈ ఐదు అంగములతో కూడుకున్నటువంటి యొక్క పంచాంగాన్ని మనం విన్నట్టయితే ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఫలితం చెప్పబడింది. తిథి తప్పకుండా వినాలి. ఈ పంచాంగం వింటే సకల విధములైనటువంటి పాపములు పోతాయి. శ్రీ కళ్యాణ గుణ కళ్యాణ గుణములన్నీ కూడా కలుగుతాయి మనకు. మంచిని కలిగజేసేటువంటి మంగళకరమైనటువంటి గుణాలన్నీ మనకు ఇదివరకు చెడు గుణాలన్నీ పోయి మంచి గుణాలు రావడానికి అవకాశం ఉంటుంది పంచాంగ శ్రవణ ఫలితం చేత. శ్రీ పంచాంగాన్ని బాగా వినాలి, విని మనం బాగా తరించాలని చెప్పబడింది. ఈ సంవత్సరం పంచాంగ శ్రవణంలో ముఖ్యమైనటువంటిది నామ సంవత్సరం. ఈ సంవత్సరానికి ఏం ఫలితం కలుగుతుందన్నారు. ఈ సంవత్సరం మధ్యవృష్టి, వర్షాలు బాగా పూర్వము అసలు కురవకుండా పోవు, మీడియంగా వర్షాలు పడతాయి. మధ్యవృష్టి, జ్వరబాధలు, అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉంటాయి. పాలకులకు ప్రజలకు కొంచెం అభిప్రాయ భేదాలు ఉంటుంది. రాజుగారు చేసేటువంటి, ప్రభుత్వం చేసేటువంటి పనుల మీద ప్రజలకు అయిష్టం కలుగుతుంది. ప్రజలకు పాలకులకు మధ్యన కొంత ఇబ్బంది కలుగుతుంది. అభిప్రాయ భేదాలు కలిగి ఒక్కొక్క కొన్ని రాష్ట్రాల యందు కొన్ని చోట్ల రాజకీయ మార్పులు కూడా కలిగే అవకాశం ఉంది. తర్వాత రాజుగారు రవి సూర్యుడు, సైన్యాధిపతి, అర్ఘాధిపతి, మేఘాధిపతి కూడా ఆయనకే వచ్చినవి. చంద్రుడికి మంత్రి, బృహస్పతికి సస్యాధిపతి, కుజుడికి ధాన్యాధిపతి, శనికి రసాధిపతి. ఈ విధంగా ఆలోచన చేస్తే ఈ మన యొక్క భారతదేశం చాలా విశేషంగా ఖ్యాతి కలుగు ప్రపంచ దేశాల్లో గొప్పగా చెబుతారు మన మన యొక్క భారతదేశం గురించి. ప్రపంచ ఖ్యాతి కలుగుతుంది. వ్యవసాయం అభివృద్ధి, పారిశ్రామికంగా కూడా అభివృద్ధి జరుగుతుంది. స్టాక్ మార్కెట్లలో పురోగతి ఉంటుంది. అన్ని మార్ అన్ని వ్యవసాయ రంగంలో పండించినటువంటి పంటలకు అన్నిటికీ ధర కలుగుతుంది. ఈ సంవత్సరం బంగారం కానీ, వెండి కానీ, తర్వాత నవరత్నాలు కానీ బాగా విశేషమైనటువంటి ధరలన్నీ ఉన్నాయి. ఈ సంవత్సరం పెరుగుతూనే ఉంటుంది. తర్వాత ముఖ్యమైనటువంటి ప్రజలకు కావాల్సినటువంటి విద్య, వైద్యం సదుపాయాలు అభివృద్ధి చెందుతాయి. బంగారం, వెండి, నవరత్నములకు ధరలు విపరీతంగా ఉంటుంది. ప్రధానంగా స్త్రీలకు విశేషమైనటువంటి ప్రోత్సాహం కలుగుతుంది. ఈ సంవత్సరం స్త్రీలకు ప్రాముఖ్యత ఏర్పాటు కలుగుతుంది. అన్నింటిలో కూడా వాళ్ళను అన్ని రాజకీయ రంగంలో కానీ, వ్యావసాయిక రంగంలో కానీ, పారిశ్రామిక రంగంలో కానీ వాళ్ళకి అనేక రకములైనటువంటి ప్రోత్సాహం నుంచి వాళ్ళని అభివృద్ధి చేయడానికి గవర్నమెంట్ ప్రజలు విశేషమైనటువంటి ఆ అవకాశం కల్పిస్తారు వాళ్ళ స్త్రీలకు. తర్వాత శనికి సైన్యాధిపతి వచ్చింది. అన్ని రంగాలలో ఆ శనికి రావడం చేత రోగబాధలు అధికంగా ఉంటుంది. తప్పనిసరి పరిస్థితుల్లో గవర్నమెంట్ అనేకమైన పన్నులు పెంచే అవకాశం ఉంది. ఈ సంవత్సరం ఇంటి పన్నులు కానీ, రిజిస్ట్రేషన్లు కానీ, విద్యుత్ ఛార్జీలు కానీ, గ్యాసు, పెట్రోలు, డీజిల్ మొదలైనటువంటి ఆయిల్ సంబంధించినటువంటి ఛార్జీలు కానీ, నిత్యావసర వస్తువుల ధరలు నియంత్రించడానికి ప్రభుత్వం విశేషమైనటువంటి కృషి చేస్తుంది. అక్కడేం సందేహం లేదు. తర్వాత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యందు సఖ్యత లేక, సమన్వయం లేకపోవడం చేత ఈ ప్రజా సమస్యలు తీర్చడానికి ఎట్లయినా కష్టపడైనా ప్రజా సమస్యలు తీర్చగలుగుతుంది మన రాష్ట్ర ప్రభుత్వం. ఇవి జనానికి నీళ్లు కొరత లేకుండా విశేషమైన కృషి చేస్తారు వాళ్ళు. చైత్ర వైశాఖములందు ప్రజాందోళనలు, రాజకీయ నాయకులకు అరిష్టం కలిగే అవకాశం ఉంది. దేశారిష్టం, కాలసర్పాది దుర్యోగాలు ఉన్నాయి ఒక నాలుగు నెలల పాటు. ఇప్పటి నుంచి మొదలుకొని ఆషాఢ మాసంగా కాలసర్పం దోషం ఉంది. ఈ దోషం చేత దేశానికి, దేశ పాలకులకు అరిష్టం కలిగే అవకాశం ఉన్నది. అందుచేత ప్రాజెక్టులు అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడం జరుగుతుంది. ప్రముఖ నేతలకు అరిష్టం, ప్రజాందోళనలు. ఆగస్టు నెలలో మధ్యవృష్టి, ఆషాఢ మాసం, శ్రావణ మాసంలో తొలకరి విత్తనానికి సంబంధించినటువంటి వర్షాలు పడతాయి. శ్రావణ భాద్రపద మాసాల యందు విశేషమైనటువంటి వర్షాలు కురిసి నదీ నదాలు చక్కగా ప్రవహిస్తాయి. ఎర్రని భూములు బాగా పండుతాయి ఈ సంవత్సరం. మిర్చి, కందులు, తర్వాత బొబ్బర్లు, వేరుశనగలు ఎర్రని భూములు ఫలిస్తాయి. అలాగే నల్లని భూములు కూడా, రేగడి నేలలు కూడా బాగా పండుతాయి. మకర సంక్రాంతి పండుగ ఈ సంవత్సరం పదిహేనవ తారీఖు జనవరి నాడు వచ్చింది. మనకు
ఫిబ్రవరిలో వచ్చిందా?
రెండు గ్రహణాలు ఉన్నాయి ఈ సంవత్సరం, చంద్రగ్రహణాలు.
ఫిబ్రవరిలో వచ్చిందా?
మనకు మనకు కనపడే గ్రహణాలు, కనపడనివి సూర్యగ్రహణాలు ఉన్నాయి కానీ వాటిని ఆచరించవలసినటువంటి పని లేదు. మొన్న ఈ మధ్యన సూర్యగ్రహణం ఉందని కొంతమంది అంటున్నారు. మనం ఆచరించేది మనకు కనపడేదే మనకు ఆచరించేటువంటి పని. ఇతర దేశాల ఎందున్న గ్రహణాలకు మనకు సంబంధం లేదు. అందుచేత మనకు కనపడే గ్రహణాలు రెండే ఉన్నాయి, చంద్రగ్రహణాలు. భాద్రపద మాసంలో ఏడో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు అనగా భాద్రపద శుద్ధ పున్నమ ఆదివారం నాడు రాత్రి పది గంటలకు పడుతుంది. రెండున్నరకు, రాత్రి రెండున్నరకు మోక్షం విడో విడుస్తుంది. ఆ సమయంలో తర్వాత ఫాల్గుణ మాసంలో హోళీ పున్నమ నాడు మళ్ళీ ఒక గ్రహణం ఉంది. వచ్చేటువంటి హోళీ పున్నమ నాడు ఇంకో గ్రహణం ఉంది. అది మధ్యాహ్నం మూడున్నరకు బట్టి సాయంత్రం ఆరున్నర దాకా ఉంటుంది. సాయంకాలం మనకు ఆ జాగ్రత్తలో ఉండాలి. ఆ తర్వాత పుష్కరం ఉంది. ఈ సంవత్సరం సరస్వతీ నదికి పుష్కరం. సరస్వతీ నదిలో స్నానదానాలు చేయాలి. సరస్వతీ నది ఎక్కడ ఉందంటే ప్రయాగరాజులో ఉంది, అలహాబాద్లో ఉంది.
మోనా.
ఒకవేళ వచ్చే సంవత్సరం పుష్కరం. వచ్చే సంవత్సరం అంటే మే నెలలోనే పద్నాలుగో తారీఖు నాడు సరస్వతి నదిలో పుష్కర కాలం ఉంది. ఈ మధ్యకాలం అంటే రాష్ట్రాల యందు బాగా వరదలు ఉత్తరాది రాష్ట్రాల్లో బాగా కనపడుతున్నది మనకి. ఈసారి గోదావరి మొదలైనటువంటి మహానదులు బాగా ఉప్పొంగి మధ్యకాలంలో ఆశ్వీజ మాసంలో నవరాత్రాల సందర్భంగా కాశీ కార్తీక మాసం ఆశ్వీజ మాసంలో తుఫాన్లు వచ్చే ఆలోచనగా ఉంది, వచ్చే అవకాశం ఉంది. ప్రతికూలమైన వాతావరణం కనపడుతున్నది. మొదటి పంటల కంటే రెండో పంటలు బాగా పండే అవకాశం ఉంది. పూర్వశస్యాల కంటే అపరశస్యాలు బాగా పండుతాయి. మొత్తం మీద పదహారు అణాలలో పది అణాల పంట డెబ్బై శాతం పంటలు పండుతుంది. పది అణాల పంట మనకు చేతికి వస్తుంది. కనుక దానివల్ల లోకక్షేమానికి ఈ కాలసర్పాది దుర్యోగాలకు మరి పశుపాలకుడు యముడు, పశువులను పాలించేవాడు. తర్వాత ఇంట్లోకి వచ్చినాక వాటి రక్షణ చేసే ఆలోచన కూడా యముడికే వస్తుంది. కనుక పశుపాలకుడు పశువులు బాగా ఇబ్బంది పడే అవకాశం ఉంది. వారికి యాగం కానీ, విష్ణు యాగం కానీ, మహాశివరాత్రిలో రుద్రయాగం కానీ, చండీ యాగములు కానీ, గణపతి యాగం కానీ చేసి మనకు వచ్చేటువంటి ఉపద్రవం నుంచి బయటపడి అందరూ క్షేమంగా ఉండాలని కోరుతూ ఉన్నాం. స్వస్తి సర్వేషాం సమస్త సన్మంగళాని భవంతు. మనం వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో ఉన్నాం. అమ్మవారి యొక్క దయచేత మనం అందరూ సుభిక్షంగా ఉండాలి. అనేకమైన అభ్యుదయం, మన పిల్లలు అభివృద్ధిలో ఉండాలి. అవివాహితులైనటువంటి వాళ్ళకు తొందరగా వివాహం కావాలి. వివాహమైనటువంటి పిల్లలకు ఉద్యోగాలు దొరకాలి. ఇవన్నీ కావాలి అంటే భగవద్ అనుగ్రహం తప్పకుండా కావాలి. అమ్మవారి దయ లోకంలో యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత, శక్తి రూపంలో ఉన్నటువంటి జగన్మాత మనందరినీ రక్షించుగాక మీకు ఆశీర్వచనం చేస్తూ కందాయ ఫలాలు చెబుతూ ఉన్నాం. ఆదాయ వ్యయాలు మేషరాశికి.
నరసింహమూర్తి పూజారి గారు అయితే మాకు రాశి ఫలితాలు, సంవత్సరం ఎలా ఉంటుంది, ఈ విశ్వావసు నామ సంవత్సరంలో పాడి పంటలు మంచిగా ఉంటాయని, ప్రకృతి మంచిగా సహకరిస్తుందని, మిగతా సంవత్సరాల మీదకి ఈ సంవత్సరం చాలా బాగుంటుందని, బంగారం కొద్దిగా రేటు పెరుగుద్ది అని, వ్యాపారాలు బాగా జరుగుతాయని, ఇట్లా చాలా రకాలుగా మన విశ్వావసు నామ గురించి నామ సంవత్సరంలో అందరూ కూడా కొద్దిగా లాభదాయకంగానే ఉంటుంది అని చెప్పిండ్రు. తర్వాత మనకి రాశి ఫలితాలు చెప్పిండ్రు. ఆదాయము, వ్యయము, రాజపూజ్యము, అవమానము, ఈ విషయాలన్నీ కూడా చెప్పి ఈ విధంగా అయితే మనం ఉగాదిని చాలా అద్భుతంగా సెలబ్రేషన్ చేసుకున్నాం. చేసుకున్న తర్వాత అందరూ కూడా అల్పాహారం చేసి ప్రోగ్రాం మొత్తం అయిపోయిన దాకా ఉండి పంచాంగ శ్రవణం విని వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి కృపా కటాక్షాలు పొందగలరని కోరుకుంటున్నాం.
అధర్మస్య అధర్మస్య ప్రాణిషు సద్భావన కళ్యాణమస్తు, ఇష్టేషాం కళ్యాణమస్తు, లోకాః సమస్తాః సుఖినో భవంతు. సర్వేషాం స్వస్తిర్భవతు, సన్మంగళాని భవంతు.
విశ్వావసునామ సంవత్సరమా విశ్వాసము కలిగించుమా, విశ్వావసునామ సంవత్సరమా నీకిదే స్వాగతం. స్వధర్మాన్ని స్వశక్తిని ఉద్దీపింపజేసి స్వీయానుభవాన్ని పెంపొందించి అభివృద్ధికి బాటలు పరుచుకుంటూ ఆనందంగా జీవించేలాగా జనావళిని జాగృతము చేయుమా. విశ్వావసునామ సంవత్సరమా నీకిదే స్వాగతం, సుస్వాగతం. భవిత.
Sorry ass D J. Sorry ass D J. Sorry ass D J.
You can get some.